Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి Training నిర్వహణపై Training ప్రిన్సిపల్స్కి ఈ వారంలో 2 టైమ్స్ అయితే మీటింగ్ జరగడం జరిగింది మంగళగిరిలో. సో ఆ మీటింగ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి, అలాగే Training ఎప్పుడు ఉండొచ్చు అనే దాని గురించి అయితే మనం ఈ వీడియోలో కంప్లీట్గా అయితే డిస్కషన్ అయితే చేద్దాం. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ను విజిట్ చేసినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో అనేది లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే మన ఒంగోలు డిటిసికి సంబంధించి మనకు వచ్చేసి ఇక్కడ లాస్ట్ టైం అయితే ఫీమేల్కు సంబంధించి ఇక్కడ అయితే Training అనేది ఇవ్వడం జరిగింది. మీ అందరికీ నేను ముందుగానే చెప్తున్నాను, గతంలో కూడా Trainingకు సంబంధించినటువంటి వచ్చినటువంటి అప్డేట్స్ అలాగే రేడియో మెసేజెస్ కూడా మీకైతే నేను ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. సో ఒకసారి ఈరోజు చూద్దాము. మనకు నిన్న వచ్చేసి July 2వ తారీఖు ప్రకాశం జిల్లా ఎస్పీ గారు వచ్చేసి Training సెంటర్ని అయితే విజిట్ చేయడం అయితే జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే అక్కడ వసతులు ఎలా ఉన్నాయి అని చెప్పేసి మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారు పోలీస్ శాఖలోని నూతనంగా ఎంపికైన అంటే ఎంపిక అవ్వబోతున్నటువంటి కానిస్టేబుల్కు సంబంధించినటువంటి శిక్షణ అనేది త్వరలో ప్రారంభమయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో జిల్లా శిక్షణా కేంద్రంలో అంటే మన డిటిసి అండి మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి పెట్టాలని ఎస్పీ దామోదర్ సార్ గారు అధికారులను ఆదేశించారు. అలాగే స్థానిక కొత్త మామిడిపాలెం రోడ్లోని డిటిసిని ఆయన బుధవారం పరిశీలించారు. Training క్యాడెట్లకు కేటాయించే బ్యారెక్లు, అలాగే ఓపెన్ జిమ్, తరగతి గదులు, కవాతు మైదానంలో ఇలాంటి వాటి గురించి మొత్తం కూడా మనకైతే ఇక్కడ సార్ అయితే విజిట్ చేయడం అయితే జరిగిందండి. ఒకసారి మీరు కనుక చూసుకున్నట్లయితే Trainingకు సంబంధించి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ లేనిది సార్ అయితే విజిట్ చేసే అవకాశం అయితే లేదు. ఓకే, ఇదే అండి మామూలుగా నిన్న ఉన్నటువంటి విషయం అయితే. సో మరి ఆల్రెడీ 1 వీక్లో 2 టైమ్స్ అంటే ఈ వీక్లో 2 టైమ్స్ Trainingకు సంబంధించి మంగళగిరిలో మీటింగ్ అయితే జరిగిందని చెప్పుకున్నాం కదా. సో ఏ ఏ రోజుల్లో జరిగింది అనే దాని గురించి అయితే ఒకసారి చూద్దాం. మనకు ఈ సోమవారం అంటే మొన్న సోమవారం రోజు మనకు వచ్చేసి ఫస్ట్ మీటింగ్ అయితే జరగడం జరిగింది. అలాగే నిన్న అంటే July 2వ తారీఖు నిన్న కూడా మనకు Trainingకు సంబంధించి ఎవరైతే ప్రజెంట్ పీటీసీ అలాగే డిటిసి ప్రిన్సిపల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించి మంగళగిరిలో అయితే మీటింగ్ అయితే జరగడం జరిగింది. సో ఇక్కడ జరిగిన దాంట్లో ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటనేది ఒకసారి అయితే చూద్దాము. సో మనకున్నటువంటి సమాచారం ప్రకారం, మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకు వచ్చేసి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో అయితే Training జరిగే అవకాశం ఉందని చెప్పేసి నిన్న చెప్పడం జరిగింది. మనకు సెప్టెంబర్ లేదా అక్టోబర్లో Training ఉండే అవకాశం ఉంది. అలాగే మరి మీటింగ్ యొక్క విశేషాలు ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఏమేం కావాలి అంటే లాస్ట్ టైం కిట్ మనకు లాస్ట్ టైం సుమారుగా ఒక 50 రకాలకు సంబంధించి మనకి కిట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈసారి ఆ కిట్కు సంబంధించి ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ కిట్లో ఏమేం ప్రొవైడ్ చేయాలి అనే దాని గురించి ప్రధానంగా. అలాగే రెండో టాపిక్ వచ్చేసి సివిల్ కానిస్టేబుల్కు సంబంధించి కొంత సిలబస్ అంటే కొన్ని సెక్షన్స్ అయితే చేంజ్ అయ్యాయి. సో ఆ బుక్ అంటే న్యూ ప్రింటింగ్ బుక్స్కి సంబంధించి అదొక టాపిక్ అండి. అలాగే ఏదైతే ట్రైనింగ్కి సంబంధించి 9 మంత్స్ ట్రైనింగ్ పీరియడ్ ఉంటుందో, సో ఈ 9 మంత్స్ ట్రైనింగ్ పీరియడ్కు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ ట్రైనింగ్ సెంటర్స్లో ఉన్నాయా లేదా, ఇంకా దాని గురించి కూడా డిస్కషన్ అయితే చేయడం జరిగింది. సో ఫోర్త్ మెయిన్ పాయింట్ వచ్చేసి ఇదే అండి మనకు మెయిన్ పాయింట్. ఇక్కడ మెయిన్ ఏంటంటే ట్రైనింగ్కు సంబంధించినటువంటి బడ్జెట్ ప్రపోజల్ అయితే పెట్టడం జరిగిందండి. సో బడ్జెట్ ప్రపోజల్ పెట్టారు అంటేనే ఆల్మోస్ట్ మీరు ట్రైనింగ్కి వెళ్ళబోతున్నారని అర్థం. అంటే విత్ ఇన్ ఈ బడ్జెట్ ప్రపోజల్ గురించి ఇంతగానో మాట్లాడుకోవడానికి అవకాశం ఏంటి అంటే, వన్స్ బడ్జెట్ అనేది ఈ ట్రైనింగ్కు సంబంధించి రిలీజ్ అయినట్లయితే వెంటనే అంటే వెను వెంటనే మీకైతే ట్రైనింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. మరి ఇంతవరకు రిజల్ట్ అనేదే లేదు, స్కోర్ కార్డ్ అనేదే లేదు. సో ఇవన్నీ లేకుండా ట్రైనింగ్ గురించి చెప్తున్నారు అని చెప్పేసి చాలామంది అయితే అడగడం జరుగుతుంది. సో ట్రైనింగ్ గురించి చెప్తున్నారు అంటే అక్కడ ట్రైనింగ్లో జరిగేటువంటి ఏవైతే ప్రాసెస్ ఉందో సో దానికి సంబంధించి ఆ ప్రాసెస్ అనేది ముందుగానే జరిగిపోతూ ఉంటుందన్నమాట. సో అందరికంటే ముందుగా ఎవరికి ఇంటిమేషన్ ఉంటుందంటే ట్రైనింగ్ సెంటర్స్కే ఇంటిమేషన్ ఉంటుందండి. ఎందుకంటే ట్రైనింగ్ అనేది మామూలుగా స్కోర్ కార్డ్ అనేది ఒక ఈవినింగ్ లోపు రిలీజ్ చేయొచ్చు. అలాగే మెరిట్ లిస్ట్ అనేది 1 వీక్ లోపు, అంటే పెద్దగా టైం అనేది తీసుకోదు. బట్ ఒక ట్రైనింగ్ సెంటర్ను ట్రైనింగ్కి రెడీ చేయాలంటే లాస్ట్ బ్యాచ్కి ఈ బ్యాచ్కి సుమారుగా 5 ఇయర్స్ గ్యాప్ ఉంది. అంటే అక్కడ 2019 2020 మధ్యలో ట్రైనింగ్ జరిగిందనమాట. సో ఆ తర్వాత మళ్ళీ 2025లో ఇప్పుడు ట్రైనింగ్ జరగబోతుంది కాబట్టి ఈ 5 ఇయర్స్ గ్యాప్లో ఏ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, ఏ ఎక్విప్మెంట్స్ లేవు, సో ఏ ఎక్విప్మెంట్స్ అవసరం ఉంది, ప్రజెంట్ సినారియోకి తగ్గట్టు ట్రైనింగ్ సెంటర్ను ఎలా రెడీ చేసుకోవాలి, సో ఇదంతా ఫిజికల్గా చాలా అంటే చాలా వర్క్ ఉంటుంది. అలాగే గ్రౌండ్కు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ కూడా ఈ 5 ఇయర్స్ ఉండదు కాబట్టి సో ఆ గ్రౌండ్కు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ చూసుకోవాలి. సో ఇలా 1 or 2 months తక్కువలో తక్కువ ఒక ట్రైనింగ్ సెంటర్ను రెడీ చేయడానికి 1 or 2 months time అయితే ఈజీగా పడుతుంది కాబట్టి సో వాళ్లకు ఒక 2 మంత్స్ ముందుగానే దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ట్రైనింగ్ సంబంధించి ఓన్లీ ఫిజికలే కాదు కదా, అంటే సబ్జెక్ట్ ఎక్స్ప్లెనేషన్ కూడా చేయాలి కాబట్టి ఈ సబ్జెక్ట్స్కి సంబంధించి మనకైతే సివిల్ డిపార్ట్మెంట్ అంటే సివిల్లో పనిచేసేటువంటి, ఇప్పుడు మనం కానిస్టేబుల్ క్యాడర్ కాబట్టి మనకు వచ్చేసి సబ్జెక్ట్ చెప్పేవాళ్ళు maximum SI and above rank వాళ్ళు వచ్చేసి మనకు సబ్జెక్ట్ అయితే టీచ్ చేస్తారనమాట. So SI and CI, DSP, so ఈ ర్యాంక్స్ వాళ్ళు మనకు అనేది లా సబ్జెక్ట్స్ అయితే చెప్పడం జరుగుతుంది. లైక్ మనకు వచ్చేసి ఐపీసీ, సిఆర్పిసికి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ మనకైతే ఉంటాయి. సో ఈ సబ్జెక్ట్స్ టీచ్ చేయాలి కాబట్టి ఎనీ టైం పీటీసీ, డిటీసీలో ఈ సివిల్ ఎస్ఐలు అంటే ఈ సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళను కూడా అంటే వేరే పోస్టులు ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇక్కడ రిక్రూట్ చేసుకోవాలి కాబట్టి ఇదంతా కూడా చాలా అంటే చాలా ప్రాసెస్ కాబట్టి ఈ విషయాన్ని ట్రైనింగ్ సెంటర్స్కి 1 or 2 months ముందుగానే ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మనకు వచ్చినటువంటి సమాచారం అంటే దీనికి సంబంధించి మన ఎఫర్ట్ పెట్టి మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు సెప్టెంబర్ లేదా అక్టోబర్లో డ్యామ్ షూర్గా అయితే ట్రైనింగ్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. సో ఎవరైతే ఇంకా ఏదైనా మీకు గన మెడికల్ are ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే త్వరగా అయితే రెక్టిఫై చేసుకోండి. అతి త్వరలో మీరైతే ట్రైనింగ్కి అయితే వెళ్ళబోతున్నారన్నమాట అనేది చాలా వాస్తవము. సో ఇది ట్రైనింగ్కి సంబంధించినటువంటి కంప్లీట్ అప్డేట్. అలాగే మీకు కనుక మన ఎఫర్ట్ అంటే మన వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సో మరో అప్డేట్ ఏదైనా ఉన్నట్లయితే మళ్ళీ మేము ముందుకు వస్తాను. అలాగే అభ్యర్థులకు మరో ఒక చిన్న విషయం, జూలై 4వ తారీఖు అంటే రేపు వచ్చేసి కానిస్టేబుల్కు సంబంధించినటువంటి మరో కేసు అనేది ఉందన్నమాట. సో దానికి సంబంధించినటువంటి కోర్టు హాల్ నెంబర్ ఎంత, సీరియల్ నెంబర్ ఎంత అనే దాని గురించి అయితే ఈవినింగ్ అంటే ఇప్పటికి ఇంకా అప్డేట్ అయితే అవ్వలేదు. సో ఈవినింగ్ వీడియోకెల్లా మీకైతే అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే నిన్న జరిగినటువంటి కేసు యొక్క నెక్స్ట్ హీరింగ్ డేట్ కూడా మ్యాక్సిమం ఈవినింగ్ వీడియోలో అయితే మీకైతే కవర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి వీడియో. ఎనీవే thank you, జై హింద్. మరో అప్డేట్ ఏదైనా ఉంటే మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.